టిడిపి కోసం నేటి నుంచి జూనియర్ ఎన్టీఆర్ రాజకీయాన్ని మొదలు పెట్టబోతున్నారట. జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ కోసం అధికారంలోకి వస్తారా అంటే ఇదిగో వస్తున్నారనేదే తెలుస్తోంది. సో తాజాగా ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో వైరల్గా మారుతోంది. సో జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి విషయంలో సపోర్ట్ చేయడం లేదు, మరి మిగతా విషయాల్లో సైతం మరి అలాగే ఉంటే ఎట్లా అంటూ చెప్తున్నారు. ఎందుకంటే ప్రస్తుతం సోషల్ మీడియా అనేది ఎంతగా కరెక్ట్ అయిపోయిందో తెలిసిందే. అందుకే ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన విషయంలో అందరూ నెగటివ్ ఇమేజెస్ని ఎన్టీఆర్ వైపు అలాగే బాలకృష్ణ వైపు పెడుతున్నారు. అందుకే వీటన్నిటికీ క్లారిటీ ఇవ్వడం కోసమే జూనియర్ ఎన్టీఆర్ వస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. సో జూనియర్ ఎన్టీఆర్ ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ కోసం ముందడుగు వేయబోతున్నారట. ఎన్టీఆర్ రాజకీయ రంగ ప్రవేశం చేసి తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయబోతున్నట్టుగా తెలుస్తోంది. సో ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన విషయాల్లో ఆయన ఇన్వాల్వ్మెంట్ మొదలు పెట్టబోతోంది. ఎన్టీఆర్ రాజకీయం షురూ అయితే ఎలా ఉంటుందనేది ఇప్పుడు తెలుసుకోవాలి. కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ కోసం ఏ నిర్ణయం తీసుకోబోతున్నారు? యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఎక్కడెక్కడ ప్రచారం చేయబోతున్నారు? తెలుగుదేశం పార్టీకి సంబంధించిన విషయంలో ఎన్టీఆర్ ఎక్కడెక్కడ పాదయాత్ర చేస్తారనే విషయాలు కూడా ఇప్పుడు ఎంతో ఆసక్తికరంగా మారింది. సో ఎన్టీఆర్ ప్రస్తుతం చంద్రబాబు, బాలకృష్ణ, లోకేష్ ఇంకా సుహాసిని వీళ్ళు పోటీ చేసే స్థానాల్లో ఖచ్చితంగా ప్రచారంలో పాల్గొంటారని సమాచారం. త్వరలోనే దీనిపై అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా వస్తుందట. ఎన్టీఆర్ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ కోసం తన కుటుంబం కోసం రాజకీయాల్లో ప్రచారం చేసేందుకు ముందుకొచ్చినట్టుగా సమాచారం అందుతోంది. అయితే ఖచ్చితంగా తెలుగుదేశం పక్కా గ్యారంటీ విజయం సాధిస్తుంది అంటూ ఎదురు చూస్తున్నారు ఎన్టీఆర్ ఫ్యాన్స్.